హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. సండే అంటే లేజీ డే కదండి. ఇంకా లేవడానికే 8:30 అయిపోయింది. లేచిన వెంటనే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి పిల్లల కోసం నూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా లేచిన వెంటనే ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగేసామండి నేను మా హస్బెండ్. ఇంక ఇక్కడ కాఫీ మిక్స్ చేస్తున్నాను. నాకు బ్రూ కాఫీ పౌడర్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ బ్రూ కాఫీ దొరకదండి, నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుంటాను. నేను ఊరి నుంచి తెచ్చుకున్న బ్రూ కాఫీ పౌడర్ ప్యాకెట్స్ అన్నీ కూడా అయిపోయాయి. ఇంక ఇక్కడ నెస్కేఫే, కాంటినెంటల్ ఇవి రెండు ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. కానీ నాకెందుకో ఇవి పెద్దగా ఇష్టం ఉండవండి. ముందు నుంచి బ్రూ కాఫీ పౌడర్ అలవాటు అయిపోవడం వల్ల ఏమో తెలియదు కానీ వీటికి వాటికి కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. సండే టైంలో కంపల్సరీ మా హస్బెండ్ మార్నింగ్ టైంలో కాఫీ ఇమ్మంటారండి. ఆయనతో పాటు నేను కూడా కాఫీ పెట్టుకుని తాగుతాను. ఇంకా ఈవినింగ్ టైంలో ఒక మంచి అల్లం టీ పెట్టమంటారు. ఏదైనా స్నాక్స్తో పాటుగా అల్లం టీ ప్రిపేర్ చేస్తాను. ఈ విధంగా సండే టైంలో కాఫీ టీ తాగుతాము. కానీ ఈ మధ్య వర్షాలు కొంచెం ఎక్కువగా పడుతున్నాయి కదండి. ఈ చల్లటి వాతావరణానికి నేను ప్రతిరోజు ఈవినింగ్ టైంలో కాఫీ తాగడం అలవాటు చేసేసుకున్నానండి. కాఫీకి ఎక్కువగా ఎడిక్ట్ అయిపోయాను అనమాట. తగ్గించాలి, దేనికి కూడా మనం ఎక్కువగా ఎడిక్ట్ అవ్వకూడదండి. కొంతమంది మార్నింగ్ టైంలో టీ కాఫీ తాగకపోతే ఏ పని చేయలేరు కదండి. అంతలా ఎడిక్ట్ అవ్వకూడదు అనుకుంటాను నేను. మన ఛానల్కి ఫస్ట్ పేమెంట్ పడింది అని వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోకి చాలా మంచి కామెంట్స్ పెట్టారండి. చాలామంది కామెంట్స్ పెట్టారనమాట అభినందిస్తూ. కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు పెట్టే కామెంట్స్, లైక్స్ ఇవే నాకు ఎక్కువ ఎనర్జీని ఇస్తాయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. సో వీడియోస్కి లైక్ చేయటం, కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా ఈరోజు సండే కదండి. సండే అయినా మండే అయినా ఏ డే అయినా సరే సాహితీ సాత్విక్ మాత్రం ఒకటే టైంకి నిద్రలేస్తారండి. సండే కదా కొంతసేపు ఎక్కువసేపు పడుకోండి అన్నా సరే పడుకోరు. ప్రతిరోజు ఏ టైంకి అయితే నిద్రలేస్తారో అదే టైంకి నిద్రలేస్తారు. ఇంకా మా సాత్విక్ అయితే మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసిన వెంటనే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేయాలండి. మా సాహితమ్మ అయితే నేను పెట్టే వరకు అడగదు, కానీ మా సాత్విక్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ పెట్టే వరకు నా దగ్గరికి ఈ విధంగా ఒక 10 సార్లు అయినా సరే తిరుగుతాడు. అందుకనే సండే టైంలో కూడా నేను ఎక్కువసేపు అయితే పడుకోనండి. ఒక్కొక్కసారి ఈ విధంగా లేట్ అయిపోతుంది, కానీ సాత్విక్ కోసమే నేను ఎర్లీగా నిద్రలేస్తానమాట. వాడు లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయమని అడుగుతాడు కదా, సో వాడి కోసం నేను సండే అయినా సరే కొంచెం ఎర్లీగా నిద్రలేస్తాను. ఇంక ఇక్కడ మన సీతారాం తాతయ్య గారు, బామ్మగారండి మా ఇంటి పక్కన ఉంటారు. వీళ్ళిద్దరూ చాలా ఎర్లీగా మార్నింగ్ ఎప్పుడో నిద్రలేస్తారండి. నిద్రలేచి ఇంకా బయట కూర్చొని సీతారాం సీతారాం అని ఆ రామనామం జపిస్తూ ఉంటారండి. మాకు బెడ్రూమ్లోకి వినిపిస్తూ ఉంటాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ తాతయ్య గారు మామగారు కాలనీలోకి ఎవ్వరు వచ్చినా సరే, కొత్త వారైనా పాత వాళ్ళైనా, వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా సీతారాం అని నోరార పలకరిస్తారండి. నాకు చాలా ఇష్టం ఆ మామగారు తాతయ్య గారు అంటే.
నా పాత వీడియోస్లో ఆ తాతయ్య గారిని, బామ్మగారిని చాలాసార్లు చూపించాను. ఇంకా పిల్లలకి నూడిల్స్ చేసి పెట్టేశాను కదండి. నేను మా హస్బెండ్ అయితే ఏం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోలేదు, ఇంకా డైరెక్ట్ భోజనం చేసేద్దాంలే అని. ఇంక ఇంట్లో స్వీట్ కార్న్ ఉన్నాయి, అవి బాయిల్ చేసి ఒక్కొక్క పీస్ తిన్నాము. ఇంకెక్కడ నేను లంచ్ ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టేశానండి. చికెన్ తీసుకొచ్చారు, చికెన్ బిర్యానీ చేద్దామని చికెన్ నీట్గా క్లీన్ చేసి స్పైసెస్ అన్నీ కూడా ఈ విధంగా బాగా పట్టించేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. అలాగే రైస్ కూడా క్లీన్ చేసి వాటర్ వేసి పక్కన పెడుతున్నానండి. రైస్ కూడా మనకి నానితే బాగుంటుంది కదా. నేను బాస్మతి రైస్తో ప్రిపేర్ చేయనండి ఎక్కువ బిర్యానీ అవి, ఎందుకంటే ఇక్కడ బాస్మతి రైస్ అంతగా ఫ్లేవర్ ఉండదన్నమాట. మన సైడ్ ఉండే బాస్మతి రైస్ అంత ఫ్లేవర్ ఎందుకో ఉండదు. సో అందుకని నేను ఎక్కువగా ఇంట్లో సోనా మైసూర్ రైస్ ఉంటుంది కదండి, దాంతోనే ఎక్కువగా బిర్యానీ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ బాస్మతి రైస్ ఫ్లేవర్ ఉండకపోవడం మాత్రమే కాదండి, చప్పగా ఉన్నట్టు టేస్ట్లెస్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. మా పిల్లలు కూడా బాస్మతి రైస్తో చేస్తే అంత ఇష్టంగా తినరు. అందుకని ఇంట్లో ఉండే సోనా మైసూర్ రైస్తోనే నేను ఈ రైస్ ఐటమ్స్ అవి ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ నేను బిర్యానీకి కావాల్సిన వెజిటేబుల్స్, హోల్ గరం మసాలా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. దమ్ బిర్యానీ లాగా ప్రిపేర్ చేద్దాం అనుకున్నానండి. అయితే ఇప్పటికే లేట్ అయిపోయింది కదా, దమ్ బిర్యానీ అంటే ఇంకొంచెం లేట్ అయిపోతుంది. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదండి, అందుకని కుక్కర్లో అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దీనికోసం స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. ఇటువంటి రైస్ ఐటమ్స్ అంటే బిర్యానీ కానీ పులావ్ కానీ ఏం ప్రిపేర్ చేసినా సరే వాటిలో కొంచెం ఆయిల్తో పాటుగా నెయ్యి కూడా వేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ రెండు బాగుంటాయి. ఇప్పుడు ఈ ఆయిల్లో హోల్ గరం మసాలా వేసి ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి ఆనియన్స్ బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసి టమాటో కూడా మెత్తబడి బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచిన 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కూడా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ ముందే మసాలాలన్నీ పట్టించి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా వేసేసి ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్, గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నానండి. చికెన్ని మ్యారినేట్ చేసినప్పుడే ఇవన్నీ కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు యాడ్ చేసే మసాలాలన్నీ కూడా హోల్ బిర్యానీకి సరిపడా మనం యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక్కసారి కలిపేసి మూత పెట్టి ఒక 4 to 5 minutes మనం మగ్గించుకుంటే చికెన్ ఒక హాఫ్ కుక్ అయిపోతుంది. ఇంకెక్కడ నేను ఒక పక్కన చికెన్ ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను. లైట్ గ్రేవీ ఉండేలాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది లాస్ట్ సండే వ్లాగ్లో చూపించాను కదండి. ఇంకెక్కడ చికెన్ ఈ విధంగా ఒక హాఫ్ కుక్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్న రైస్ కూడా వేసేసుకోవాలి.
ఈ విధంగా రైస్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి గ్లాసుకి 2 గ్లాసుల కొలత చొప్పున వాటర్ వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే గ్లాసుకి గ్లాసున్నర వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది బాస్మతి రైస్ కాదు కదా, అందుకని గ్లాసుకి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత పైన ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒక్కసారి ఈ వాటర్ టేస్ట్ చూడండి. మీకు ఉప్పు లాంటివి ఏమైనా సరిపోకపోతే గనక ఈ స్టేజ్లో మీరు ఉప్పు లేదంటే మసాలా పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఎందుకంటే రైస్ బాగా నాని ఉంది, అలాగే చికెన్ కూడా ఒక హాఫ్ కుక్ అయిపోయింది కదా, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకెక్కడ ఒక పక్కన చికెన్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. లైట్ గ్రేవీ ఉండేలాగా ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఐరన్ ఫ్రై ప్యాన్లో ప్రిపేర్ చేశానండి. మనం ఇటువంటి నాన్ వెజ్ రెసిపీస్ అంటే చికెన్ ఫ్రై కానీ, చికెన్ కర్రీ కానీ, మటన్ కానీ ఐరన్ వాటిల్లో వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ ఈ ఐరన్ వంట పాత్రల్ని మెయింటైన్ చేయడం కొంచెం కష్టమండి. ఇవి చాలా బరువు ఉంటాయి. అలాగే వాటిల్లో వంట ప్రిపేర్ చేసిన వెంటనే వాటిని మనం క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ కొంచెం కష్టం. అలవాటైతే ఈజీగానే ఉంటుందండి. పెద్దవాళ్ళు అయితే కనుక వీటిని మెయింటైన్ చేయలేరు. ఇంక ఇక్కడ వంట అయిపోయిన వెంటనే గిన్నెలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. సింక్ నిండా గిన్నెలు ఉంటే అస్సలు ఇష్టం ఉండదండి. ఎప్పటికప్పుడే నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు సండే కదండి, మా హస్బెండ్ నాకు ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ కిచెన్ పక్కన మా వాషింగ్ ఏరియా ఉంటుందండి, బాల్కనీ లాగా. ఇక్కడ మేము అట్టపెట్టెలు ఇవన్నీ పెట్టుకుంటామన్నమాట. ఫ్రిడ్జ్వి, వాషింగ్ మిషన్, అట్టపెట్టెలన్నీ ఇక్కడ పెట్టుకున్నాము. మళ్ళీ మేము ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నప్పుడు ఈ అట్టపెట్టెలన్నీ మాకు యూజ్ అవుతాయి కదండి. అయితే మేము లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు ఒక 2 ఎలకలు వచ్చి చేరాయండి ఇక్కడ. ఈ అట్టపెట్టెలన్నీ కూడా కొరికేసి పాడు చేసేసాయి. ఇంకా చాలా వరకు అట్టపెట్టెలు అవన్నీ కూడా తీసేసి ఇక్కడ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసారు ఈరోజు. ఇంక ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. కుక్కర్లో చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా ఈ విధంగా మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. 2 విజిల్సే వేయించాను, 3 విజిల్స్ కూడా వేయించలేదండి. 2 విజిల్స్కే మనకి చాలా పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది కుక్ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ నేను ఇక్కడ పిల్లలకి ఫస్ట్ భోజనం తినిపించేస్తున్నాను. ఈరోజు సండే కదండి, తలస్నానం చేయించాను. ఎవ్రీ సండే వాళ్ళకి నలుగు పెట్టి తలస్నానం చేయిస్తాను. ఇంకా ఈ రోజు అయితే నలుగు పెట్టడం అవన్నీ కుదరలేదనమాట. వాళ్ళకి తలస్నానం చేయించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ వాళ్ళకి భోజనం అయితే తినిపిస్తున్నాను. సండే 1 o'clock నుంచి మా టీవీలో చిన్న మూవీ వచ్చింది కదండి. ఆ మూవీ చూస్తూ నేను ఇక్కడ పిల్లలకి భోజనం తినిపిస్తున్నాను. ఆ సినిమా చూస్తున్నంతసేపు నేను చాలా ఎమోషనల్ అయిపోయానండి. చాలా ఏడుపు వచ్చేసింది అనమాట. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ మూవీ చూస్తున్నప్పుడు చాలా బాధపడతారు నాకు తెలిసి. బయట కూడా పిల్లల మీద ఇటువంటి అకృత్యాలు జరుగుతున్నాయి కదండి. చిన్న పిల్లలకి, ఆడపిల్లలకి 5-6 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచే పిల్లలందరికీ కూడా తల్లి చాలా సున్నితంగా గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి అనేది తల్లి చాలా సున్నితంగా పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పాలండి. కొంతమంది ఇలా చెప్పడం కూడా తప్పే అనుకుంటారు, పిల్లలకి ఇటువంటివి చెప్పకూడదు అనుకుంటారండి. అసలు పిల్లలకి మనం చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఎవరైనా బ్యాడ్ టచ్ చేస్తే don't touch me అని గట్టిగా అరవాలి, ఇంటికి వచ్చి వెంటనే అమ్మకి చెప్పాలి. ఇటువంటివన్నీ కూడా తల్లి చెప్తూ ఉండాలి. ఇటువంటి సినిమాలు చూసినప్పుడు చాలా భయమేస్తుంది కదండి. మనం ఆడపిల్లలకి ఎన్ని జాగ్రత్తలు అయితే చెప్పి పెంచుతామో మగపిల్లలకి కూడా అలాగే చెప్పాలండి. ఆడపిల్లలతో ఇలా ఉండాలి, ఇలా ప్రవర్తించాలి అనేవి కూడా మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి చెప్తూ ఉండాలి. ఇంక ఇక్కడ 4 o'clockకి బయటికి వెళ్తున్నాము. పిల్లలు ఊరి నుంచి వచ్చిన దగ్గర నుంచి ఎక్కడికి తీసుకెళ్ళలేదు అని పేచీలు పెడుతున్నారండి. తీసుకువెళ్దాము అంటే ఇంకా వర్షాలు అవి పడుతున్నాయి కదా, అందుకని బయటికి వెళ్ళట్లేదు. ఇంకా నాకు కూడా బయట కొంచెం పని ఉందన్నమాట. మిషన్ రిపేర్ వచ్చింది. ఈ మిషన్ తీసుకుని నేను 10 years అయిందండి. 10 years నుంచి ఎప్పుడు రిపేర్ రాలేదన్నమాట. ఏమైనా ఎప్పుడైనా కొంచెం సౌండ్ అవి వస్తుంటే నేనే ఓపెన్ చేసి క్లీన్ చేసేసుకుని రిపేర్ చేసుకుంటాను. అయితే ఈసారి నేను ఓపెన్ చేసినా సరే, క్లీన్ చేసి ఆయిల్ పెట్టినా సరే ఎందుకో అది సరిగ్గా వర్క్ చేయట్లేదు. అందుకని ఇంకా రిపేర్కి బయటికి తీసుకువెళ్తున్నాను. ఇంకా ఇంట్లోకి కూడా కొన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కావాలి. అవన్నీ తీసుకోవడం కోసం మార్కెట్కి అయితే వెళ్తున్నాము. చాలామంది మీరు ఉండే ఏరియా ఎక్స్ప్లోర్ చేసి చూపించండి, అక్కడ ఎలా ఉంటుంది, అలాగే అక్కడ చూడవలసిన ప్లేసెస్ ఏంటి అవన్నీ చూపించండి అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పానండి. మేము ఝాన్సీకి కొంచెం దూరంలో ఉంటామన్నమాట. మేము ఉండేది విలేజ్ లాగా ఉంటుంది, చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. అలాగే సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్ కూడా చూపించండి, స్కూల్ ఎలా ఉంటుంది, అక్కడ స్కూల్స్ ఎలా ఉంటాయి అని అడుగుతున్నారు. ఆల్రెడీ నేను సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్ ఎలా ఉంటుంది అనేది మొత్తం చూపించానండి. ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. పాత వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, ఇదే సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్ అండి. మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది. మేముండే ఏరియాలో ఝాన్సీ కోట, ఝాన్సీలో ఉండే పార్కులు ఇవన్నీ కూడా లాస్ట్ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు చూపించాను కదండి. అలాగే కొన్ని టెంపుల్స్ ఉన్నాయన్నమాట, పురాతన టెంపుల్స్. అవన్నీ కూడా నేను ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లోనే తిరిగి చూసేసాను. 2-3 టైమ్స్ వెళ్ళి చూసేసానండి. ఇంకా ఛానల్ పెట్టిన తర్వాత నేను వెళ్ళలేదన్నమాట. అప్పుడు ఏమైనా వీడియోస్ తీసుకుని ఉండుంటే అవన్నీ షేర్ చేసేదాన్ని. మళ్ళీ ఇప్పుడు అవన్నీ వెళ్ళాలి మీకోసం, మీరు అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా ఆ టెంపుల్స్ అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మేముండే ఊర్లో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ, షాప్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ఇటువంటివి ఏవి పెద్దగా ఉండవండి. చెప్పాను కదా విలేజ్లా ఉంటుంది అని. ఇంకా మేము షాపింగ్ మాల్స్కి ఏమైనా వెళ్ళాలి అనుకున్నా, ఏమైనా రిపేర్ వచ్చి రిపేర్ చేయించుకోవాలి అనుకున్నా ఝాన్సీ కానీ, లేదంటే ఇది బబీనా మార్కెట్ అండి. మేము ఉండే ప్లేస్ నుంచి రైట్ సైడ్కి వెళ్తే ఝాన్సీ వస్తుందండి, లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఈ ఊరు వస్తుందన్నమాట. ఈ ఊరు పేరు బబీనా. ఇంకా ఇక్కడ కూడా మనకి ఝాన్సీ లాగే షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఏమీ ఉండవు, కానీ పర్వాలేదు, మేము ఉండే ఏరియా కంటే కూడా కొంచెం షాపులు అవి పెద్దగానే ఉంటాయి. ఇంక ఇక్కడికి వస్తామన్నమాట. ఫస్ట్ ఇక్కడ నేను మిషన్ రిపేర్ చేయించుకుంటున్నానండి. ఆ మిషన్ రిపేర్ చేసే ఆయన లోపల దారాలన్నీ చిక్కు పడిపోయాయేమో అందుకే స్టక్ అయిపోతుంది అని అంటున్నాడండి. నేను అది ఆల్రెడీ ఓపెన్ చేసి చూశాను, లోపల దారాలు ఏమీ చిక్కు పడలేదు. కానీ కింద ఏదో ఆప్షన్ ఉందంటండి, అది ఆఫ్ అయిపోయిందంట, అందుకే స్టక్ అవుతుందంట. అది ఆన్ చేశాడంతే, ఆయన రిపేర్ ఏమీ చేయలేదండి. అది ఆన్ చేసినందుకే 500 తీసుకున్నాడు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాలి కదండి. అదేదో నాకే తెలిస్తే నేనే ఇంటి దగ్గర ఆన్ చేసుకునేదాన్ని. ఇంకా మిషన్ రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి నైట్ ప్యాంట్లు తీసుకున్నాము. ఈ పక్కనే పానీపూరి కనిపించిందండి. ఇంకా మా పిల్లలు ఇక్కడ ఆగిపోయారు. ఇంకా ముగ్గురం పానీపూరి తిన్నాము. ఇక్కడ మనం తినగలిగే స్నాక్ ఏదైనా ఉంది అంటే ఈ పానీపూరి ఒక్కటేనండి. మిగిలిన ఏ స్నాక్స్ కూడా ఇక్కడ దొరికే స్నాక్స్ ఏవి కూడా మనం తినలేము. ఇటు సైడు పానీపూరి బాగా ఫేమస్ అండి, అంటే బాగా చేస్తారనమాట. వీధికి ఒక 10-15 బండ్లు అయినా పానీపూరి బండ్లు ఉంటాయన్నమాట. ఇంకా పిల్లలకి నాకు కూడా పానీపూరి అంటే ఇష్టం. బయటకు వచ్చిన ప్రతిసారి ఈ విధంగా పానీపూరి తింటాము. ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ ఉంటాయండి. ఒక్కొక్క పానీపూరి ఒక్కొక్క ఫ్లేవర్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఇక్కడ పానీపూరి. ఇంక ఇక్కడ పిల్లలు పానీపూరి తిన్న తర్వాత వాటర్ కావాలి అని అడిగారండి. ఒక షాప్ దగ్గర మేము వాటర్ తీసుకుంటున్నాము. ఈ షాప్ దగ్గరికి మేము మమ్మల్ని అందరినీ తప్పించుకుని ఒక చిన్న ఆవుదూడ లోపలికి వెళ్తుందండి షాప్ లోపలికి. ఆ షాప్ ఆయన చెప్తున్నాడు, ప్రతిరోజు ఈ టైంకి వస్తుందంటండి ఈ ఆవుదూడ. డైరెక్ట్ లోపల షాప్ లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. వాళ్ళు ఏమైనా పెడితే తినేసి మళ్ళీ వెళ్ళిపోతుందంట. ఎంత అందంగా ముద్దుగా ఉందో ఆవుదూడ. సో నేను సరదాగా వీడియో తీశాను. ఇక్కడ అందరూ ఆవుల్ని చాలా ఫ్రీగా బయట వదిలేస్తూ ఉంటారండి. ఎక్కువ రోడ్ల మీద ఉంటాయి. అలాగే గోశాలలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ పొరపాటున ఆవులు ఎక్కువ బయట ఉంటాయి కదా, పొరపాటున వాటిని ఏమైనా చేసినా బైక్తో కానీ కార్తో కానీ గుద్దినా, ఇవన్నీ విలేజెస్ కాబట్టి కొన్ని కొన్ని విలేజెస్లో రూల్స్ ఉంటాయంటండి. ఆవుల్ని ఏమైనా చేస్తే కనుక ఊరు నుంచి బహిష్కరిస్తారంట. అటువంటి రూల్స్ అన్నీ కూడా ఇక్కడ ఒక్కొక్క విలేజ్లో ఉంటాయి. ఇంకెక్కడి నుంచి బయలుదేరి మేము సంత మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఈ ఊర్లో ఎవ్రీ సండే పెద్ద సంత మార్కెట్ జరుగుతుంది. ఇంకా వారానికి సరిపడా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏమైనా కావాలి అంటే ఇంకా ఈ మార్కెట్కి వచ్చి తీసుకుని వెళ్తామండి. ఈ సంత మార్కెట్కి మా పిల్లలు అస్సలు రావడానికి ఇష్టపడరు అనమాట. ఈ మార్కెట్ ఎదురుగా పెద్ద పార్క్ ఉంటుంది. ఇంకా కార్ డ్రైవర్ని తీసుకుని ఆ పార్క్కి వెళ్ళిపోయి ఆడుకుంటూ ఉంటారండి. మేము ఈ లోపు మార్కెట్లో ఏం కావాలో అవన్నీ తీసుకుని వెళ్తాము. ఈ సంత మార్కెట్ ఆల్రెడీ నేను చూపించాను కదండి. ఇక్కడ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మాత్రమే కాకుండా అన్నీ ఉంటాయన్నమాట. ఈ మార్కెట్లోకి వస్తే మనకి ఏం కావాలో అవన్నీ తీసుకోవచ్చు. అంటే కిరాణా ఐటమ్స్ దగ్గర నుంచి చెప్పులు, గాజులు, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఎవరో కామెంట్లో అడిగారండి, ఉత్తరప్రదేశ్లో వంకాయలు దొరకవు కదండి అని. దొరుకుతాయండి. మేముండే ఏరియాలో వంకాయలు చాలా బాగా దొరుకుతాయి. వీటిల్లో అన్ని రకాలు దొరుకుతాయండి. పెద్ద వంకాయలు, చిన్న వంకాయలు, తెల్ల వంకాయలు, ఇలా అన్ని రకాల వంకాయలు దొరుకుతాయి. ఉత్తరప్రదేశ్లో కొన్ని ఏరియాల్లో దొరకవంటండి, కానీ మేము ఉండే ఏరియాలో ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ దొరుకుతాయి. కానీ ఆకుకూరలే అన్నీ దొరకవు అనమాట. ఇక్కడ ఎక్కువగా పాలకూర, మెంతికూర ఇవి రెండే ఎక్కువగా దొరుకుతాయి మనం తినే ఆకుకూరల్లో. మిగిలినవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ సంత మార్కెట్లో ఎక్కువగా లేడీస్ అమ్ముతారండి. వీళ్ళే సొంతంగా పండించుకుని తెచ్చి అమ్ముతారంటండి. చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. అలాగే రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. సో బయట కొనడం కంటే కూడా ఈ విధంగా మార్కెట్లో కొంటే కనుక మనకి కొంచెం తక్కువ రేట్లకే వస్తాయి. నేను ఈ మార్కెట్లో ఇంతకు ముందు ఎప్పుడు కూడా పొట్లకాయలు చూడలేదండి. ఫస్ట్ టైం వచ్చాయన్నమాట పొట్లకాయలు. ఇంకా చూసిన వెంటనే తీసేసుకున్నాను. ఇక్కడ పచ్చడి వంకాయలు చాలా బాగుంటాయండి. నేను ఆంధ్ర వెళ్ళే ప్రతిసారి ఈ వంకాయల్ని తీసుకువెళ్తూ ఉంటాను. వీటితో రోటి పచ్చడి చేసుకున్న, ఫ్రై చేసుకున్న చాలా బాగుంటాయి. ఇక్కడ వాళ్ళందరూ కూడా కూరగాయలన్నీ కొంచెం ఆర్గానిక్గానే పండిస్తారంటండి. ఎక్కువ కెమికల్స్ లాంటివి యూజ్ చేయకుండా అన్నీ కూడా మనకి న్యాచురల్గానే దొరుకుతూ ఉంటాయి. ఈ ఏరియాల్లో ఎక్కువగా ఆర్మీ ట్రైనింగ్ సెంటర్స్ ఉంటాయండి. ఎక్కువగా ఆర్మీ వాళ్ళు ఉంటారనమాట. మన తెలుగు ఫ్యామిలీస్ చాలా ఉంటాయండి. మన ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఆర్మీలో ఉంటూ ఉంటారనమాట. ఈ మార్కెట్లో చాలామంది నాకు తెలుగు వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. మన తెలుగు వినిపిస్తూ ఉంటుందన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మన తెలుగు ఎక్కడైనా వినిపించగానే మన తెలుగు వాళ్ళు అని ఒక్కొక్కసారి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాము. ఇంకా ఈ మార్కెట్ లాస్ట్కి వెళ్ళిపోతే చివరన నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. అంటే చేపలు, చికెన్, మటన్ ఇవన్నీ కూడా లాస్ట్లో దొరుకుతాయి అన్నమాట. మనకి లైవ్ ఫిష్ కావాలి అంటే, కొంచెం బతుకున్న చేపలు ఫ్రెష్గా కావాలి అనుకుంటే కనుక ఈ మార్కెట్లో మాత్రమే దొరుకుతాయండి. అది కూడా సండే టైంలో మాత్రమే దొరుకుతాయి. ఇంక ఇక్కడ మాకు కావాల్సిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకుని వెళ్ళిపోతున్నాము. ఇంకా బయట రోడ్డు పక్కన చాలా ఐటమ్స్ అమ్ముతూ ఉంటారండి. ఈ విధంగా పూల మొక్కలు, బెడ్షీట్స్, పిల్లో కవర్సు ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారండి. వీళ్ళ దగ్గర మనం వీళ్ళు చెప్పిన దానికంటే కూడా సగానికి సగం రేటుకి అడగాలండి. వీళ్ళు చాలా ఎక్కువ చెప్తారనమాట. నేను ఇక్కడ ఒక రోడ్డు పక్కన కార్పెట్ తీసుకున్నానండి. కలర్స్ అవి బాగున్నాయని, ఇంకా హాల్లో వేయడానికి ఉంటుంది అని తీసుకున్నాను అనమాట. అది అతను చాలా ఎక్కువ రేట్ చెప్పాడండి. ఆయన ఎంత చెప్పాడు, నేను ఎంతకు తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకెక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు కదా, పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు మీరు చూసారు కదండి సంత మార్కెట్. ఆ మార్కెట్ ఎదురుగా ఈ విధంగా పెద్ద పార్క్ ఉంటుందన్నమాట. మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చి సంత మార్కెట్ చేస్తున్నా సరే సాహితీ సాత్విక్ వాళ్ళు ఈ పార్క్ వచ్చి ఆడుకుంటారు. ఇది చాలా పెద్ద పార్క్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడంటే పెద్దగా జనం లేరు, కానీ సమ్మర్ టైంలో అయితే చాలా ఎక్కువ జనం ఉంటారండి. ఈ పార్క్ అస్సలు ఖాళీ ఉండదు. ఇప్పుడు అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని ఇక్కడ కింద నేల అవి బాగోదు కదండి. సో అందుకని ఇప్పుడైతే పెద్దగా జనం లేరు. ఎప్పుడైనా పిల్లలు సండే టైంలో బయటికి వెళ్దాము అంటే ఎక్కువగా ఇక్కడికే తీసుకొస్తూ ఉంటాము. ఇంకా ఈ పార్క్ బ్యాక్ సైడ్ మేళా జరుగుతుందండి, అంటే ఎగ్జిబిషన్ జరుగుతుందన్నమాట. సో పిల్లలిద్దరిని అక్కడికి తీసుకువెళ్తున్నాము. ఇక్కడ శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయిందండి. శ్రావణ మాసం స్పెషల్ మేళా అన్నమాట ఇది.
గురు పౌర్ణమి జరిగింది కదండి మొన్న. గురు పౌర్ణమి నెక్స్ట్ డే నుంచి వీళ్ళకి శ్రావణ మాసం. ఇంకా ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కార్తీక మాసం వరకు కూడా ఎవ్వరూ ఇక్కడ నాన్ వెజ్ తినరండి. ఇప్పుడంటే నాన్ వెజ్ బయట దొరుకుతుంది, కానీ కార్తీక మాసంలో అయితే మనకి బయట కూడా ఎక్కడ నాన్ వెజ్ అమ్మరండి, అమ్మనివ్వరు అనమాట. మేము కూడా ఇక్కడ ఉంటే కనుక కార్తీక మాసంలో నాన్ వెజ్ తినము. మనం శ్రావణ మాసం అంటే శ్రావణ శుక్రవారాలు చేసుకుంటాం కదండి, ఇక్కడ వాళ్ళు శ్రావణ సోమవారాలు చేసుకుంటారనమాట. శ్రావణ సోమవారం ప్రతి ఒక్కరు కూడా గుడికి వెళ్ళి పూజలు అవి చేసుకుంటారు. ఇంక ఇక్కడ ఎగ్జిబిషన్ లోపలికైతే వచ్చేసామండి. ఇంకా ఇటువంటి ఎగ్జిబిషన్స్కి అవి వచ్చినప్పుడు మనకు అవసరమైనవి, అవసరం లేనివి, కంటికి కనిపించినవన్నీ కూడా తీసేసుకోవాలి అనిపిస్తుంది కదండి. ఇది 10 రూపాయల షాప్ అంట. ఇందులో ఏం తీసుకున్నా సరే 10 రూపీస్ ఏనంటండి. ఇంక ఇక్కడ నేను చాలా తీసుకున్నాను అనమాట, ఇంట్లోకి అవసరమైనవి. ఇంకా పిల్లలకి రకరకాల ఎరేజర్లు, పెన్ పెన్సిల్స్ ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. అందులో అయితే చాలా బిల్ అయితే చేశాను నేను, 300 ఎంతో అయింది. ఇంకా ఉత్తరప్రదేశ్లో మనకి ఎక్కడ చూసినా రకరకాల గాజులు కనిపిస్తూ ఉంటాయండి. వీళ్ళందరూ కూడా చేతికి నిండుగా గాజులు వేసుకుంటారండి. ఇంకా పెళ్ళిళ్ళు అవి అయితే కనుక సో వాళ్ళ గాజులు చూడటానికి మనకి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగుంటాయండి ఇక్కడ గాజులు. చాలా వెరైటీలు, మనం ఎక్కడ చూడని డిఫరెంట్ మోడల్స్ గాజులు అన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ నేను నాకు కావాల్సిన గాజులు ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా గాజు గాజులేనండి. గాజు గాజుల పైన స్టోన్ వర్క్ వచ్చిందనమాట. 4 బ్యాంగిల్స్ 50 రూపీస్. నేను ఒక 4-5 సెట్ల వరకు తీసుకున్నాను. ఇటువంటి మేళాలు, ఎగ్జిబిషన్స్ లాంటివి పెట్టినప్పుడు ఇక్కడ గాజులు అవి కొంచెం తక్కువ రేటుకు వస్తూ ఉంటాయండి బయట షాప్స్లో కంటే కూడా. ఇటువంటి మేళాల్లో మనకి గాజులు మనకి కావాల్సిన ప్రైస్లో మనకి కావాల్సిన వెరైటీలు దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ సాహితీ, సాత్విక్ ఇద్దరు ఫుల్గా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడం కోసం చాలా ఉన్నాయన్నమాట. ఈ విధంగా ట్రైను, బైక్ రైడింగు ఇవన్నీ ఉన్నాయి. ఈ శ్రావణ మాసం అంతా కూడా ఈ చుట్టుపక్కల ఊర్లలో ఈ విధంగా ఎగ్జిబిషన్స్ అవి జరుగుతూ ఉంటాయంటండి. జాతరలాగా జరుగుతాయంట. మా కార్ డ్రైవర్ చెప్తున్నారనమాట, మా ఊర్లో కూడా మేళా జరుగుతుంది సార్ అని. ఝాన్సీలో కూడా చాలా చోట్ల ఇప్పుడు ఎగ్జిబిషన్స్ అవి జరుగుతూ ఉంటాయండి. ఝాన్సీ కోట ఉంది కదా, ఆ పక్కనే పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుందండి. వీలైతే నెక్స్ట్ మండే ఝాన్సీ కూడా వెళ్ళాలి. మీలో చాలామంది అడుగుతున్నారు కదండి, బయటికి వెళ్ళి వీడియోస్ తీయండి, అక్కడ వాళ్ళు ఎలా ఉంటారు, అక్కడ ప్లేసెస్ ఎలా ఉంటాయి చూపించండి అని అడుగుతున్నారు కదా. మా హస్బెండ్కి సండే ఒక్కరోజే ఫ్రీగా ఉంటుంది కదండి. ఇంకా సండే ప్రశాంతంగా ఇంటికాడ ఉండాలని అనుకుంటామన్నమాట. ఏదో ఒక కర్రీ తెచ్చుకొని తినేసి చక్కగా టీవీ చూస్తూ మూవీస్ చూస్తూ ఎంజాయ్ చేయాలి, బయటకు ఎందుకులే అని అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఈ చుట్టుపక్కల ప్లేసెస్ అవన్నీ కూడా ఆల్రెడీ మేము చాలాసార్లు చూసేసాం కదండి, మళ్ళీ ఏం వెళ్తాంలే అని అనిపిస్తుంది. కానీ మీరు అందరూ అడుగుతున్నారు కదండి, తప్పకుండా వెళ్ళి నేను ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. మేము ఉండే ఏరియాలో చూడడానికి కూడా పెద్దగా ఏవీ లేవండి, కానీ టెంపుల్స్ అవి ఉన్నాయి, అవి చూపిస్తాను.
ఇంకెక్కడ ఫుల్గా మబ్బు పట్టేసి వర్షం పడేలా ఉంది. సాహితీ సాత్విక్ వాళ్ళని రమ్మంటే రావట్లేదండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగా నచ్చింది వాళ్ళకి ఈ ఎగ్జిబిషన్. ఇంక ఇప్పుడు టైం దగ్గర దగ్గర 8:15 అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. సో మా సండే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ విధంగా గడిచిందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.